ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలంలో వెలుగు కార్యాలయం ఎదుట డ్వాక్రా మహిళలు ఆందోళనకు దిగారు. మండలంలోని పెద్ద ఉల్లగల్లు గ్రామంలో 6 డ్వాక్రా గ్రూపులకు చెందిన మహిళలు బ్యాంకులకు చెల్లించే సొమ్ముతో మెడా మోహన్ రెడ్డి అనే వ్యక్తి డబ్బులు తీసుకుని పరారయ్యాడు. దీంతో డ్వాక్రా మహిళలు వెలుగు కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. మొత్తం 6,40,000 రూపాయల సొమ్ముతో బ్యాంక్ మిత్ర మెడా మోహన్ రెడ్డి పరారయ్యాడని డ్వాక్రా మహిళలు తన దృష్టికి తీసుకొచ్చినట్లుగా ఏపీఎం హనుమంతరావు తెలిపారు.
కదా. వివో బాధ్యత లేకుండా ఆమె మీరే కట్టుకోండి, వాళ్ళు కట్టరు అని చెప్తున్నారు. ఓకే, వివో ఎందుకుంది ఇప్పుడు? వివో బాధ్యత ఏంటిది? అడగాలి కదా సార్, ఇలా జరిగిందమ్మా, ఏమయ్యింది, ఇలా ఫ్రాడ్ చేశారు అని మీరు అడగాలి అంటే నాకు రెస్పాండ్ అవ్వట్లేదు సార్ అసలు మేనేజరు.
లేదు, ఎకరం పొలం ఉందమ్మా, మీరు కట్టుకొని మీరు అమ్ముకోండి అమ్మా. మేము అమ్ముకునేది సార్.
జిల్లా ముండ్లమూరు మండలం పెద్ద ఉల్లగల్లు గ్రామం సార్. బీసీ క్యాండిడేట్ నమ్మి ఆంధ్రప్రగతి బ్యాంకీలో అమౌంట్ కట్టాం సార్ గ్రూప్ తరఫున. మోహన్ రెడ్డి అనే అతను డబ్బులు కట్టకుండా వెళ్ళిపోయాడు. మహాలక్ష్మి గ్రూప్ నుంచి 75,000, సాయి మణికంఠ గ్రూప్ నుంచి 95,000, ప్రసన్న గ్రూప్ నుంచి లక్ష్మీ ప్రసన్న గ్రూప్ నుంచి 1,30,000, ఇంకో గ్రూప్ శ్రీలక్ష్మి గ్రూప్ నుంచి 1,05,000, గంగా గ్రూప్ నుంచి 34,000 సార్.
లక్ష్మీ ప్రసన్న 1,30,000. శ్రీలక్ష్మి. 1,05,000. గంగా 34.
అది మాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్.
ఎంతకాలం నుంచి కడుతున్నారు అది?
మేము డిసెంబర్ నుంచి కడుతున్నాం సార్. డిసెంబర్ నుంచి కడుతున్నాం. ఆగస్టు దాకా కట్టాం కూడా ఆ అబ్బాయికి. ఆగస్టు 12వ తారీఖు తెలిసింది సార్. తెలిసి మేము వెళ్ళి అడిగేసరికి తను ఎటో వెళ్ళిపోయాడు, కనపడట్లేదు. బ్యాంకే మేనేజర్ కాడికి వెళ్తే తను ఏం చెప్పట్లా, కేసు పెట్టుకోండి మీరు ఏమేం చేసుకోండి అని మాట్లాడుతున్నాడు. ఇంకా ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. మీరే కొంచెం న్యాయం చేయండి.
కడుతూ వచ్చారు. అయితే అతను అమౌంట్ తీసుకొని బ్యాంకులో కడుతున్నారని అనుకున్నారు వీళ్ళు. కొంతకాలం పోయిన తర్వాత ఆ అమౌంట్ బ్యాంకులో చేరలేదని తెలిసింది. అప్పుడు బ్యాంకు మేనేజర్తో కూడా మాట్లాడాను. మాట్లాడితే మేనేజర్ కూడా వాళ్ళ ద్వారా కట్టించుకుంటున్నారు, కానీ వాళ్ళు కడుతున్నారు లేదని చూసుకోకుండా రిసిప్ట్ లేకుండా వీళ్ళు కట్టారు. తర్వాత మేము గట్టిగా మందలించాము. మందలిస్తే అతను గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోయారని తెలిసింది. తర్వాత బ్యాంక్ తరఫున కూడా కేసు బుక్ చేశారు. సో వీళ్ళు డైరెక్ట్గా కూడా ఎస్హెచ్జి ఉమెన్ కూడా కేసు బుక్ చేశారు. ఇప్పుడు ఎస్ఐ గారితో మాట్లాడాము. ఎస్ఐ గారు అతను ఊర్లో లేడు సార్, 2 రోజుల్లో పిలిపించి అతన్ని గట్టిగా మందలించి తొందరలో ఆ డబ్బులు రికవరీ చేసి డ్వాక్రా మహిళలకి చేరేలాగా మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటామని ఎస్ఐ గారు కూడా మాట ఇచ్చాము.